న్యాయస్థానాల్లో పెండింగ్ కేసుల పరిష్కారంతో పాటు సత్వర న్యాయానికి మధ్యవర్తిత్వం దోహదపడుతుందని జిల్లా ఇన్ఛార్జి ప్రధాన న్యాయమూర్తి మరియు విశాఖ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అధ్యక్షురాలు కె రాధారత్నం తెలిపారు. సుప్రీంకోర్టుకు చెందిన Mediation Conciliation Project Committee M C P C Andhra Pradesh న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి సూచనలతో నూతన జిల్లా కోర్టు ప్రాంగణం నందు కాన్ఫరెన్స్ హాల్లో శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం జిల్లాలకు చెందిన ఇరవై తొమ్మిది మంది న్యాయాధికారుల కోసం ఏర్పాటు చేసిన ఐదు రోజుల శిక్షణ కార్యక్రమంను ఆమె ప్రారంభించి మాట్లాడారు. న్యాయమూర్తులకు మధ్యవర్తిత్వానికి సంబంధించిన మెలకువలు తెలుసుకుని కక్షిదారులకు సత్వర న్యాయం అందేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు. వివాహ సంబంధ వివాదాల పరిష్కారానికి మధ్యవర్తిత్వం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సుప్రీంకోర్టుకు చెందిన మీడియేషన్ కన్సలియేషన్ ప్రాజెక్టు కమిటీ జాతీయ శిక్షకులు బికే బన్సల్, సునీల్ కుమార్ అగర్వాల్ మూడు జిల్లాలకు చెందిన న్యాయమూర్తులకు తొలి రోజు శిక్షణను అందించారు.
ఇది ఆనరబుల్ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన డైరెక్షన్స్తో A P State Legal Serv Services Authorities, A P State Legal Services Authorities వారు ఏర్పాటు చేసిన ఫార్టీ అవర్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంది ఇది. This is for mediation and conciliation, how to conduct and how to resolve the disputes between the parties అన్నది ఒక referral judges, all judges are referral judges here. ప్రతి కేసులోనూ కూడా ఒక స్టేజ్లో మీడియేషన్ కానీ కన్సిలియేషన్ కానీ ట్రై చేయాలి. అంటే ప్రతిదీ కోర్టుకు వెళ్ళి కోర్టులోనే పరిష్కారం అంటే కొద్దిగా టైం అవుతుంది కాబట్టి మధ్యలో ఒక స్టేజ్లో సెటిల్మెంట్ చేసుకునే అవకాశం పార్టీలకు ఇస్తుంది అన్నమాట కోర్టు. అప్పుడు పార్టీస్ వాళ్ళంత వాళ్ళు ముందుకు రావచ్చు. కోర్టు కోర్టు కంపల్సరీ మేము రిఫర్ చేస్తాం, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి రిఫర్ చేస్తాం. అక్కడ మీడియేటర్స్ ఉంటారు. ఆ మీడియేటర్స్ వీళ్ళ మధ్య ఉన్న ఇష్యూ ఏంటి, డిస్ప్యూట్ ఏంటి, అది సెటిల్ చేయబడేదా చేయలేనిదా అని చూసి, ఇన్ కేస్ సెటిల్ అయ్యే పరిస్థితి ఉంటే వాళ్ళకి లీగల్గాను ప్రాక్టికల్గాను వాళ్ళ డిస్ప్యూట్స్ చూసి అది సెటిల్ చేసే పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళకి సెటిల్మెంట్ టర్మ్స్ రాస్తారు. This is a small procedure. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన ఫుల్ ప్రొసీజర్ కాదు ఇది, it's a long procedure. And దీని మీద రిఫరల్ జడ్జెస్కి ఈరోజు ట్రైనింగ్ ఏర్పాటు చేయబడింది. ఈ ట్రైనింగ్ శ్రీకాకుళం, విజయనగరం అండ్ విశాఖపట్నం, ఇది ఫైవ్ స్టేజెస్గా పెట్టారు. చాలా పెద్ద యుద్ధ ప్రాతిపదిక మీద పెట్టారు. ఎందుకంటే ఇది ఇప్పుడు చాలా రిక్వైర్మెంట్ ఉంది. ఇప్పుడు సెటిల్మెంట్స్ అయితే పార్టీలు తొందరగా రిజాల్వ్ చేసుకొని వారి యొక్క డిస్ప్యూట్ని ఎండ్ చేసుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ మీడియేషన్ అన్నది చాలా ఆవశ్యకత ఉంది అని చెప్పి ఇప్పుడు జిల్లాలో ఉన్న ఐదు వందల దగ్గర దగ్గర ఐదు వందల అరవై పైన ఉన్నాం మేము. అందరికీ కూడా irrespective of their cadre, district judges, junior civil judges, junior senior ఉంటారు, సీనియర్ అండ్ జూనియర్ డివిజన్ ఉంటారు. అందరికీ కూడా ఈ ట్రైనింగ్ ఏర్పాటు చేయబడింది.